జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం తీర్నం గ్రామంలో నూతన బస్సు సర్వీసును పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం కేతీర్థం పంచాయతీలోని 130 మంది లబ్ధిదారులకు ఇంటి నివేశ స్థల పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఆర్టీసీని ఆదరించాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Palamaner depot manager Swamy, assistant manager Lakshminarayana, tahsildar Madhavaraju తదితరులు పాల్గొన్నారు.
S Shaheena, M Lakshmidevi, B Nagamma, Reddy, C Eswaramma, C Changalrayappa. చిన్న పంచాయతీ. C Eswaramma, C Changalrayappa.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి సార్ గారికి, ఇతర గౌరవ నాయకులకు, ఆఫీసర్లందరికీ నా నమస్కారం. మరి నేను పలమనేరు డిపోకి వచ్చి దాదాపు 20 నెలలు అవుతా ఉంది. సార్ వచ్చాక కొత్త ప్రభుత్వం ఫామ్ అయింది. ఎన్నో సర్వీసులు పలమనేరు డిపో నుంచి పోయినాయి. కానీ కేవలము మన గౌరవ ఎమ్మెల్యే గారి సార్ చొరవ వల్లనే దాదాపు 7 కొత్త సర్వీసులు ఒక 5 నెలల కిందట ప్రారంభించడం జరిగింది. ఇటీవలనే చిత్తూరు మదనపల్లి 2 ఎక్స్ప్రెస్ సర్వీసులు కూడా ప్రారంభించడం జరిగింది. ఇంకా సార్ ఎటువంటి ప్రయత్నము దాన్ని ఏమంటారు, లోపం లేకుండా విపరీతమైన సార్ ఈ కృషి వల్లనే ఇంకా కుప్పం నుంచి 7 సర్వీసులు ఇంకో వారం రోజుల్లో రాబోతున్నాయి. ఆ సర్వీసులు వచ్చాక ఏదైనా సర్దుబాటు ఉంటే మన కృష్ణమూర్తి సార్ అడిగినట్టు పూర్తిగా ఏదైనా సర్దుబాటు చేసే ఇంకా అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే ఈ రెండు రౌండ్ ట్రిప్లు మన పలమనేరు నుంచి దాసారపల్లికి నడపడం జరుగుతూ ఉంది. ఇంకా రాబోయే సార్ ఈ చొరవ వల్ల వస్తున్నటువంటి ఆ సర్వీసుల్ని దాంట్లో ఏదైనా అడ్జస్ట్మెంట్ ఉంటే ఖచ్చితంగా చేస్తామని నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
హౌసింగ్ సంబంధించి ఈరోజు దాదాపు 130 ఇండ్ల పట్టాలు ఈరోజు ఒకేసారి మీకు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. అన్ని పట్టాలు ఇచ్చిన తర్వాత ఇండ్లు కూడా పూర్తి స్థాయిలో మీకు శాంక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అటు కైగల్ కానీ తీర్థం కానీ అన్నీ కూడా ఈ గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరూ అర్హులైనటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో, ఎక్కడైతే మీ అనుభవంలో ఉండేటువంటి భూమిని మీకు కావలసినటువంటి మీకు నిజంగా భూమి లేకపోతే ప్రభుత్వ భూమి ఉంటే మీ పేరుతో పట్టా ఇస్తారు. మీకు సొంత జాగా ఉండి దానికి రికార్డ్ లేకపోతే అనుభవ ధృవీకరణ పత్రం అనేది ఇచ్చి దానికి సంబంధించినటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ రెండు అప్లోడ్ చేసి ఈ నెలలోనే, ఎందుకంటే 15వ తేదీ లోపలే మనము దాన్ని అప్లోడ్ చేయాలా. చేస్తే మనకు అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు డబ్బులు వచ్చి రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ డబ్బులు ఆ ఇంటికి కావాల్సినటువంటి డబ్బులు వస్తాయి. కాబట్టి ఆ 120 ఇండ్లు కూడా శాంక్షన్ చేసి పూర్తి స్థాయిలో మీకు వస్తాయి. ఖచ్చితంగా కూడా ఆ ఇండ్లు పక్కా హౌసింగ్ కూడా కట్టుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇవే కాకుండా ఇంకేదైనా సమస్యలుంటే వాటినన్నింటినీ కూడా మీరు అర్జీల రూపంలో ఇచ్చినా వాటినన్నింటినీ పరిష్కరింపజేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. అదే కాకుండా ప్రధానంగా మనం తీర్థం పక్కనే హంద్రీనీవా కాలువ పోతా ఉంది. ఎందుకంటే గతంలో మనకు హంద్రీనీవా కాలువకు లైనింగ్ లేదు. లైనింగ్ లేని దానివల్ల నీళ్లు పూర్తి స్థాయిలో ఇక్కడికి రాలేకపోతా ఉన్నాయి. అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మనకి ఏదైతే అటు కుప్పం బ్రాంచ్ కెనాల్ కానీ, పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కానీ, రెండు బ్రాంచ్ కెనాల్స్ కు దాదాపు 600 రూపాయలు, 400 నుంచి 600 కోట్ల రూపాయలతో ఆ లైనింగ్ వేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకున్నారు. ఆ లైనింగ్ ద్వారా ఏవైతే నీళ్లు వేస్ట్ కాకుండా వస్తాయి మనకు. ఈ తీర్థంలో మీరు నాకు ఇచ్చినటువంటి అర్జీలో ఎక్కడైనా చెరువులకు కానీ ఆ పక్కన ఉండేటువంటి కుంటలకు కానీ డైవర్షన్ కావాలంటే ఖచ్చితంగా ఇప్పుడే చెప్తే దానికి డైవర్షన్ సంబంధించి కూడా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళతో చేస్తాం. ఎందుకంటే అర్జీ కూడా ఇచ్చిన డైవర్షన్ కావాలని.
దేవదొడ్డికి లేదు, దేవదొడ్డి చెరువుకి లేదు నా. దేవదొడ్డి చెరువు కూటాలో డైవర్షన్ లేదు,
డైవర్షన్ అవకాశం ఉండేటివి ఎక్కడైతే డైవర్షన్ అవకాశం ఉందో ఆ అవకాశం ఉండే కాడికి, ఎందుకంటే ఆ కాలువ కంటే మెట్లో ఉండేదానికి డైవర్షన్ రాదు.
ఉండదు, అవకాశం లేదు, డౌన్ ఉంది.
కాలువ కంటే సప్లై ఛానల్ ఏదైతే ఉందో ఆ కుంట నుంచి కుంటకు, చెరువు నుంచి చెరువుకు సప్లై ఛానల్ పోయడానికి అవకాశం మన నేచురల్ గా అంటే ప్రకృతి సిద్ధంగా పోయేటువంటి అవకాశం ఉందో ఆ రకమైనటువంటి పోయే జాగాలో ఖచ్చితంగా కూడా దానికి సంబంధించినటువంటి వెంటలు పెట్టి ఆ కుంటలు నింపుకునేటువంటి కార్యక్రమాన్ని చేయడానికి కూడా ఈరోజు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చిన ప్రపోజల్ కూడా ప్రభుత్వం వద్ద తీసుకుపోతాను. త్వరితగతిన ఈ యొక్క హంద్రీనీవాకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ఫ్యూచర్ ప్లాన్ లో ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు హంద్రీనీవా, హెచ్ఎన్ఎస్ఎస్, గాలేరు నగరి, జిఎన్ఎస్ఎస్ రెండు కూడా లింకప్ చేస్తే గానీ మనకు పూర్తి స్థాయిలో నీళ్లు ఈ యొక్క టైల్ ఎండ్ కంటే లాస్ట్ దాకా కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి దానిపైన కూడా మరి ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. త్వరితగతిన ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకొని ఇటు పలమనేరు, పుంగనూరు, కుప్పం ఈ ప్రాంతం అంతా కూడా మరి హంద్రీనీవా నుంచి నీళ్లు రావడానికి తప్పనిసరిగా కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా ఆలోచనతో, ఆ చంద్రబాబు నాయుడు గారు దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా ఉంది కాబట్టి త్వరితగతిన దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ అవకాశం కల్పించినటువంటి తీర్థం సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ సోదర సోదరి మనందరికీ కూడా చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగు.
నాథ్ బ్యాక్ రా. ఆడికి ఉండుపా, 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 కొంచెంసేపు ఉండు, కొంచెంసేపు.
గ్రామ పంచాయతీ తీర్థం గ్రామంలో అదేవిధంగా బైరెడ్డిపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు
గారికి స్వాగతం, సుస్వాగతం. అక్కడ సార్ పక్కన. మరియు మన పలమనేరు మాజీ సింగిల్ విండో అధ్యక్షులు బి సుబ్రహ్మణ్యం తహసీల్దార్ గారు.
అదేవిధంగా తీర్థం గ్రామానికి చెందిన మైనార్టీ సోదరులు.
చాలు.
బైరెడ్డిపల్లి మండలం తీర్థం గ్రామ పంచాయతీ. ఈరోజు మనకందరికీ శుభదినం. ఎందుకంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం 100 రోజుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు అందులో భాగంగా గౌరవ శాసనసభ్యుల వారు ఈ తీర్థం గ్రామానికి ఆ రోజు ఇదే హై స్కూల్ దగ్గరికి ఆ ప్రోగ్రాం గురించి రావడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో మీరు ఎన్నో సమస్యలను కూడా ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. ముఖ్యంగా ఒక డ్రైను, తర్వాత వచ్చి ముందర ఒక సీసీ రోడ్డు, తర్వాత వచ్చి ఒక బోరు, పసలమనమిటికి ఒక బోరు కావాలని ఆ రోజు మీరు కోరుతూ బోరు శాంక్షన్ చేసి దాన్ని బోర్డులో బిగించడం జరిగింది. అదేవిధంగా డ్రైన్ శాంక్షన్ చేసి మొట్టమొదటిగా డ్రైన్ కూడా కంప్లీట్ చేసింది తీర్థంలోనే అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం. మన అదృష్టం కొద్ది రోజులు వాటర్ వచ్చి కూడా ఆ పసల మట్టలు నిలిచిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీరు అడిషనల్గా బోర్ కావాలంటే కూడా ఇంకో బోరు కూడా అన్నగారి ఆధ్వర్యంలో శాంక్షన్ చేసి గత 15 రోజుల వెనకాల కూడా మనం బ్రహ్మాండమైన వాటర్ కూడా పడింది. ఎందుకంటే దగ్గరలో మీరు పండుగ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ మోటార్ కూడా బిగిస్తే ఊరికి బాగుంటుంది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అన్నగారి దృష్టి కూడా తీసుకెళ్ళి అది కూడా మీకు శాంక్షన్ చేసి ఇస్తాం. ఇకపోతే ఈ తీర్థం గ్రామంలో దాదాపు ఈరోజు 130 మందికి ఇంటి నివాస స్థలాల పట్టాలు కూడా అందించే కార్యక్రమం గౌరవ శాసనసభ్యుల ద్వారా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎందుకంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడాను కూడా మీరు ఒకసారి గుర్తించాలా. ఎందుకంటే ఎంఆర్ఓ సార్ కూడా ఎక్కడే ఉన్నారు. నాకు మొన్న వారం అప్పుడు సార్ మనకు సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళే, అన్నా మీరు ఏమన్నా మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేసుకోలేదన్నా అన్నాడు. ఏం పోయి ఏం సమాచారం అన్నా, ముందు పొజిషన్ సర్టిఫికేట్ 5,000 తీసుకుంటా ఉంటాంట. అది నిజమా అబద్ధమో నాకు తెలుసు సార్, మీరు మా వాళ్ళు ఏం తీసుకుంటా ఉండలేదంట. అది కూడా ఆ లబ్ధిదారులు చెప్పాడు కాబట్టి ఆ తేడాను ఒకసారి కూడా మీరు గుర్తుంచుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా ఈ గ్రామానికి ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్ని ఏదైనా ఉంటే సంక్షేమ కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యుల ద్వారా అందించే కార్యక్రమాన్ని చేసుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎప్పటి నుంచినో ఈ గ్రామానికి గతంలో ఉన్నటువంటి బస్ సర్వీస్ను పునరుద్ధరించుకోవాలా, ముఖ్యంగా స్కూల్కు కాలేజీలకు పోయేటువంటి పిల్లకాయలకు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మాకు బస్ సర్వీస్ కావాలని చెప్పి చాలా సందర్భాల్లోనే మీరు కోరడం జరిగింది. ఈరోజు డిఎం గారి ద్వారా మనం ఇప్పుడే కూడా ఆ బస్ సర్వీస్ను పునః ప్రారంభించుకుంటా ఉన్నాం. అంటే గతంలో ఉండే బస్సే మధ్యలో ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళా దాన్ని మొదలు పెట్టుకుంటా ఉన్నాం. అంటే ఇప్పుడే గ్రామంలో ఉన్నటువంటి కృష్ణమూర్తి గారు కానీ పెద్దలు 2-3 మాటలు చెప్పినారు.
గంగ పండగకు ఉపయోగించుకుందామని. గంగ పండగ కాదు బస్సు వేసింది, గంగ పండగ ఒకరోజే చేసేది. మనకు ప్రతిరోజు పిల్లలు పోయేదానికి బస్సు కావాలి. డిఎం గారి దగ్గర బస్సులు లేవంటా ఉన్నాడు. నేను ఇక్కడ మాట్లాడచ్చినా మాట్లాడకూడదు, కానీ పలమనేరు డిపో అనేది రాష్ట్రంలోనే నెంబర్ 1 డిపో. పలమనేరు డిపోనే ఆదాయంలో కూడా గతంలో చాలా షీల్డ్లు వచ్చినాయి. చాలా రకాలుగా ఈ డిపో గురించి ఈ డిపోలో ఉన్నటువంటి వాళ్ళ మేనేజర్లు కానీ వాళ్ళందరినీ కూడా అభినందించినారు. అయితే మనకేమైందంటే గత ప్రభుత్వంలో పుంగనూరులో ఒక డిపో పడింది. ఆ బస్సులన్నీ ఏడుండే బస్సులు కొత్త బస్సులు తెచ్చుకోకుండా మనం ఖాళీగా ఉన్నామని పుంగనూరు డిపోకి అర్ధం బస్సులు పిలుచుకోమన్నారు ఆ రోజు మంత్రి. సరే మన అధికారం వస్తుంది కదా, మళ్ళా మనం వెనక్కి తెచ్చుకుందామని గవర్నమెంట్ వస్తానే ఇంకొక పక్క ఉండే బస్సులన్నీ ఈ పక్క వెళ్ళిపోయాయి. మధ్యలో మనం ఉన్నాం. అర్ధం బస్సులు పుంగనూరు, అర్ధం బస్సులు దక్షిణానికి. సమస్య ఎందుకు చెప్తామంటే అందుకే మాట్లాడచ్చునా మాట్లాడకూడదు అని చెప్పిన ఆ రోజు నుంచి కూడా ఈ డిపోలో బస్సులు మాకు అవసరం, ఈ డిపోలో ఖచ్చితంగా బస్సులు ఇవ్వాలని నేను శాసనసభ్యుడైన మొదటి రోజు మాట్లాడిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు ఇమీడియట్గా కొన్ని బస్సులు ఇమీడియట్గా మన డిపోకి ఇచ్చినారు. అయినా సరిపోవు, ఇంకా కూడా కావాలా. ఈరోజు ఈ బస్సు ఏదైతే మనము ఇనాగ్రేట్ చేస్తున్నామో ఏమంటారా, పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు పూర్తి స్థాయిలో అది ఇంకా కూడా ఈ బస్సు పూర్తి స్థాయిలో మనకు ఉపయోగపడదు అనేది అందరి యొక్క ఆలోచన. కాబట్టి డిఎం గారు ఇక్కడే ఉన్నారు. త్వరితగతిన ఒక నెలలోనో 2 నెలల్లోనో అడిషనల్ సర్వీసులు వేసి, ఎందుకంటే కర్ణాటక బార్డర్ ఇది ఖచ్చితంగా కూడా ఇప్పుడు కృష్ణమూర్తి చెప్పినట్టు కర్ణాటక నుంచి కూడా ఆంధ్రాకు సర్వీసులు ఏదైతే ముల్బాగల్ డిపో నుంచి కూడా మనకు కర్ణాటక బస్సు ఏదైనా ఆంధ్ర కనెక్టివిటీ అయితే ఖచ్చితంగా కూడా ఆ గవర్నమెంట్తో నేను మాట్లాడతా. రవాణా శాఖ మంత్రి కూడా నాకు చాలా బాగా తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి అతనితో కూడా నేను ఒక లెటర్ రాసి గవర్నమెంట్ కూడా ఒక లెటర్ రాసి ఇక్కడ మనకి ఏదైతే కర్ణాటక నుంచి మనకి ఏదైతే లింక్ బస్సెస్ కావాలో అది కూడా రావడానికి ఖచ్చితంగా కూడా మనం ప్రయత్నం చేద్దాం. అయినా కొంత సమయం లేట్ అయినా ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే బస్సు వేసేది ముఖ్యం కాదు, బస్సు ఎక్కాలి.
బస్సు ఎక్కకపోతే మళ్ళీ వీళ్ళు బస్సు నిలిపేస్తారు. కలెక్షన్ రావాలి వాడు. మనం బస్సు కావాలంటాం, బస్సు ఎక్కకుండా ఇంటి ముందు ఆటో వస్తే కబాన్ ఆటోలో కూర్చొని వెళ్ళిపోతే ఇది మన బస్సు, ఆర్టీసీ బస్సు మన ఆస్తి, మీ అందరి ఆస్తి. ఆటో మన ఆస్తి కాదు, అది ప్రైవేట్ ప్రాపర్టీ. మన ఇంటి ముందర నిలుపుతాడు, మన ఇంటి ముందరనే మూట ఎత్తేస్తాడని చెప్పి గబామని మనం ఆటోల్లో వెళ్ళిపోతే ఈ బస్సు కలెక్షన్ లేకపోతే మళ్ళా కూడా వాళ్ళు నిలిపేస్తారు. నేను చెప్పినా నిలిపేస్తారు, మంత్రి చెప్పినా నిలుపుతారు, ముఖ్యమంత్రి చెప్పినా నిలుపుతారు. ఎందుకంటే ఆ బస్సు రన్ చేసేటప్పుడు దానికి కావలసినటువంటి మెయింటెనెన్స్ కానీ లాభాలు కానీ ఖచ్చితంగా ఆ ఆర్టీసీ కార్పొరేషన్ ఈరోజు ప్రభుత్వంకి వచ్చింది. ఆర్టీసీ డిపార్ట్మెంట్కు వస్తేనే వాళ్ళు దాన్ని కంటిన్యూగా ఇంకా మెరుగైనటువంటి సౌకర్యాలు మనం కలగజేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఆర్టీసీ బస్సును పూర్తిగా కూడా వినియోగించుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఆర్టీసీ బస్సులో ఎక్కండి. ఆర్టీసీ బస్సు మనకు సురక్షితము. ఏదైనా ప్రైవేట్ దాంట్లో కంటే కూడా ఆర్టీసీ బస్సులో ఎక్కితే ఏడు ఎక్కినా ఏడన దిగినా వచ్చినా ప్రాణాలకు కానీ దానికి కానీ అందరికీ కూడా భద్రంగా మళ్ళీ ఇంటికి చేర్చేది మన ఆర్టీసీ బస్సే. కాబట్టి అందరూ కూడా ఆర్టీసీ బస్సును బాగా ఉపయోగించుకోండి. ఖచ్చితంగా దాని త్వరితగతిన మీకు ఇంకా పూర్తి స్థాయిలో దాన్ని చేసే ప్రయత్నం చేద్దామని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, గతంలో నేను ఏదైతే ఈ గ్రామానికి వచ్చినప్పుడు డ్రైన్కి సంబంధించి కానీ మీకు కావాల్సినటువంటి డ్రింకింగ్ వాటర్ ఎప్పటి నుంచినో పైన తీర్థం గ్రామంలో త్రాగునీటికి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. మిట్టలో బండపైన ఎప్పుడు కూడా మనకు ఆడ పోతే ఆ ఏరియాకి నీళ్లే ఎక్కే పరిస్థితి లేదు. ఈరోజు చూసిన బ్రహ్మాండంగా డ్రిల్లింగ్ అయితే నీళ్లు బయటకు వచ్చే పరిస్థితి వచ్చింది. తీర్థం అట్లా రెండు తీర్థాలకు ఇచ్చేదానికి తీర్థాన్ని ప్రసాదించినాడు భగవంతుడు. దాన్ని త్వరితగతిన దానికి కావాల్సినటువంటి పైప్ లైన్ కావచ్చు, మోటార్లు కావచ్చు, అవన్నీ కూడా కంప్లీట్ చేసి పూర్తి స్థాయిలో మీకు ఇచ్చేదానికి ప్రభుత్వ పరంగా తప్పనిసరిగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా.